చలో చిలకలూరుపేట జరిగినటువంటి ప్రజాగళం ఎన్డీఏ కూటమి సభ అంచనాలకు మించి విజయవంతం అవటం సంతోషదాయకం. ప్రధానమంత్రి గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అద్భుతంగా సభ నిర్వహించారు. ప్రధానమంత్రి మోడీ గారు పైనుంచి ఏరియల్ సర్వే ఏరియల్లో మొత్తం చూసుకుంటూ వచ్చారు. భారీగా జన సమీకరణ ఉందని మోడీ గారు కూడా అభినందించడం జరిగింది చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని. ఈ సభకి ఏంటంటే అద్భుతమైన రీతిలో వచ్చి కవరేజ్ ఇచ్చినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ఫస్ట్ అభినందనలు, కృతజ్ఞతలు. అట్లనే భూములు ఇచ్చిన రైతులకు ఫస్ట్ మూడు వందల ఎకరాలు పంటలున్నా ఇంకా కొంతమంది శనగ వేసుకొని దాన్ని ఇంకా కోసి మిషన్ ద్వారా నూర్పిడి చేయకపోయినా మూడు వందల ఎకరాలకు సంబంధించినటువంటి బొప్పూడి పలు గ్రామాల రైతులు, బొప్పూడి మేజర్గా ఉన్నారు, ఇంకా ఇతర గ్రామాల రైతులు కూడా పేరు పేరున నేను వారిని అభినందిస్తున్నాను. ఈ బొప్పూడి సభ ప్రజాగళం సక్సెస్ అవటంలో కీలక పాత్ర రైతుల సహకారం. ఏ ఒక్క రైతు అబ్జెక్షన్ పెట్టలేదు, అందరూ సహకరించారు. మూడు వందల ఎకరాలు ల్యాండ్ లెవెల్ చేశాం. మీటింగుకు కానీ పార్కింగులకు కానీ మూడు వందల ఎకరాలు. ఫస్ట్ నేను రైతులను అభినందిస్తా ఉన్నాను. రైతులతో పాటు పలు గ్రామాలు, చిలకలూరుపేట నియోజకవర్గం అయితే భారీగా వచ్చారు. అసలు లక్ష మంది వచ్చారని అనిపిస్తుంది ఒక్క చిలకలూరుపేట. అదేవిధంగా రాష్ట్ర పార్టీ పల్నాడు జిల్లా కావచ్చు, బాపట్ల కావచ్చు, ఆరు పార్లమెంట్ ఏదైతే నిర్దేశింపబడ్డారో భారీగా జన సమీకరణ కూడా ఎక్కడికక్కడ అంచనాలకు మించి వచ్చారు. ఎక్కడికక్కడ అంచనాలకు మించి పదేళ్లలో జరగనటువంటి చలో చిలకలూరుపేట సభ విజయవంతమైంది. పదేళ్లలో లక్షలాది మంది అంచనాలకు మించి. అదేవిధంగా ఏంటంటే ఫస్ట్ మీకు ఒక పాయింట్ నేను నిన్న మోడీ గారికి కూడా చెప్పింది, ప్రధానమంత్రి మోడీ గారితో గారితో కూడా నేను మాట్లాడినటువంటిది మీకు గుర్తు చేస్తున్నాను. రెండు వేల పద్నాలుగు ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం ఉన్నప్పుడు, నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు గుంటూరులో మీతో పాటు ఐదుగురిలో నేను ఒకడిని షేర్ చేసుకున్న డయాస్ సెంటిమెంట్ మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో గుంటూరు, అదే గుంటూరు జిల్లాలో చిలకలూరుపేటలో నా పర్యవేక్షణలో జరగటం, ఇది సెంటిమెంట్ రిపీట్ అవుతుంది. ప్రధానమంత్రి గారు మూడోసారి మీరు హ్యాట్రిక్ ప్రధాన మినిస్టర్ కాబోతున్నారు, అడ్వాన్స్ కంగ్రాట్స్ చెప్పాను. సెంటిమెంట్ రిపీట్ అవుతుందని చెప్పాను మరలా. అది నేను నిన్న మోడీ గారితో మాట్లాడినటువంటి మాటలని తెలియజేస్తాను. ఇప్పటివరకు ఎవరికి చెప్పదని నేను ఏం మాట్లాడింది కూడా. పద్నాలుగులో నేనే ఉన్న వారి డయాస్ మీద ఐదుగురిలో ఒక్కడిని, ఆరుగురు ఐదుగురు. ఈరోజు మళ్ళా అదే గుంటూరు, ఓల్డ్ గుంటూరు జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో చిలకలూరుపేటలో మన పర్యవేక్షణలో జరిగింది, సెంటిమెంట్ రిపీట్ అవుతుందని చెప్పాను. చాలా హ్యాపీగా సంతోషంగా ఉందన్నాడు. మీరు చూసుంటారు ఆయన ఫేస్ రీడింగ్ కూడా. ఇవాళ ఆ ఫోటో కూడా మీరు ప్రింటింగ్ కూడా పెట్టండి, ఆ ఫోటో తీసుకొని. ఆ విధంగా మోడీ గారితో కూడా నేను చెప్పడం జరిగింది. మూడో ప్రై థర్డ్ ప్రైమ్ మినిస్టర్ ఇది విక్టరీ అని కూడా చెప్పాను. ఆ విధంగా ఏంటంటే గుంటూరు జిల్లాలో జరగటం, అది నా టైంలో ఇలా జరగటం అనేటువంటిది మనం ఒక రకంగా మన నా అదృష్టం, పేట నియోజకవర్గ ప్రజల అదృష్టం. ఆ విధంగా నియోజకవర్గంలో కూడా అందరూ వారం రోజులు రాత్రి మగళ్ళు పనిచేశారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు, మండల, పట్టణ ప్రధాన కార్యదర్శులు, క్లస్టర్, యూనిట్, బూత్, దానికి తోడు అధ్యక్ష, గ్రామ, పట్టణ వార్డు అధ్యక్ష కార్యదర్శులు అందరూ కూడా ఎవరికి వారు శక్తి మేరకు వైఎస్ఆర్ పార్టీలాగా ఒక బాటిల్ మేము మందు ఇవ్వాలి, స్వతహాగా వచ్చారు, స్వచ్ఛందంగా వచ్చారు. భోజనాలు అరేంజ్ చేశాం, మంచినీళ్ళు అరేంజ్ చేశాం, మజ్జిగ అరేంజ్ చేశాం, స్వచ్ఛందంగా వచ్చారు. మేము ఎక్కడ పరదాలు కట్టలా, మేము ఎక్కడ షాపులు మూయించలా, మేము ఎక్కడ ఎవరిని డిస్టర్బ్ చేయలే. ఆ విధంగా స్వచ్ఛందంగా రావటం జరిగింది. ఇది ఈ యొక్క మీటింగ్ ప్రత్యేకతను కూడా తెలియజేస్తున్నాం. అదిగాక కోడ్ వచ్చిన తర్వాత తొలి బహిరంగ సభ, ఎన్డీఏ తొలి బహిరంగ సభ కూడా చిలకలూరుపేట. ఇది ఒక చరిత్ర చిలకలూరుపేటకి. నా ఒక్కడి నా అదృష్టం ఒక పక్క అయితే, చిలకలూరుపేట నియోజకవర్గ ప్రజలు భవిష్యత్తులో కూడా ఇది ఒక చరిత్రలో లిఖించబడేటువంటి రోజు నిన్నటి రోజు. ఆ విధంగా సక్సెస్ చేశారు. అది మన ప్రత్యేకత. అదేవిధంగా నిన్న ఏంటంటే చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ మన మోడీ గారు మాట్లాడే ప్రసంగించే సమయంలోనే మూడు సార్లు కరెంట్ తీశారు. ఇది ఉద్దేశపూర్వకంగా జరిగింది అనేటువంటిది నిన్న డయాస్ మీద ఉన్న వక్తలు కావచ్చు, డయాస్ మీద ఉన్న మూడు పార్టీల నాయకుల యొక్క అభిప్రాయం నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ట్రాఫిక్ నియంత్రణలో కానీ, పార్కింగ్ ప్రదేశాల్లో కానీ, సభా ప్రాంగణంలో కానీ పోలీస్ శాఖ మెన్ వచ్చారు కానీ నిర్లక్ష్యం స్పష్టంగా కనపడింది. ఇప్పుడు మైక్ ఆర్గనైజేషన్ సిస్టమ్ను కంట్రోల్ చేయడం ఎంతసేపు చేయాలి? ఒక రోప్ వేసుకొని చుట్టూరు ఉంటే ఆ మైక్ డిస్టర్బ్ అయ్యేది కాదు. అది ఎంత ప్లేసు ఇంతే ఉంటుంది. దీన్ని కంట్రోల్ చేయలేరా? నాలుగు వేల మంది పోలీసులు ఉన్నారు, రౌండప్ చేసినా సరిపోతుంది కదా వాళ్ళ మీద పడకుండా.
రౌండ్ అప్ కూడా చేయలే. ప్రైమ్ మినిస్టర్ మాట్లాడుతున్నాడు, ప్రైమ్ మినిస్టర్ చూపెడతా ఉన్నాడు, ఈ వెనక్కి బొమ్మన్నారు, బాబు గారు వెళ్ళమన్నారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళమన్నారు, కానీ ఎక్కడ కంట్రోల్ చేయలేదు. ఎంత డయాస్ అది, ఎంత ప్లేస్ అది, చిన్న ప్లేస్. ఆ ఒక్క operate mic control, sound system control చేసేటువంటి ప్యానల్స్ అన్నీ అక్కడ ఉన్నాయి. ఆ ప్యానల్స్ మీద పడిపోతూ ఉన్నారు. దాన్ని కంట్రోల్ చేయాలి. మరి నాలుగు వేల మంది పోలీసులు ఎందుకు ఉన్నట్టు? మనం పోలీసులను కూడా ప్రశ్నించలేము, ఎందుకంటే పోలీసులు పైన బాసులు మరి ఏం చెప్పారు వీళ్ళకి? పోలీసు వ్యవస్థను అందరినీ మనం అనలేము. ఏది ఏమైనా నిర్లక్ష్యం కనపడింది. ఈ ప్రజాగళం రాబోతున్నటువంటి విజయానికి స్పష్టమైన సంకేతం నిన్నటి సభ. అదేవిధంగా ఇప్పుడు ఎడ్లపాడు నుంచి బొప్పుడు వరకు సుమారు పదిహేను కిలోమీటర్లు పార్టీ కోసం వచ్చినటువంటి వాళ్ళు మీటింగ్ ప్రాంతంలో ప్రాంగణంలో రాకుండా అసౌకర్యంగా ఉండిపోయారు. అదేవిధంగా నిన్న జరిగినటువంటి మీటింగ్, జగన్ మీటింగ్లో లేచిపోతూ ఉంటారు, పోలీసులు కూర్చోబెడతా ఉంటారు, గోడలు దూకిపోయినట్టు. నిన్న మీటింగ్ చూడండి మీరు, మూడున్నర కాడి నుంచి మూడు గంటల దగ్గర నుంచి ఆరు నలభై ఐదు మోడీ గారు సభ నుంచి బయటకు వచ్చేంత వరకు కూడా ఒక్కరు లేవరు, ఒక్కరంటే ఒక్కరు బయటికి పోదా. ఇది ఎన్డీఏ కూటమి ప్రజా చైతన్యానికి ఒక స్పష్టమైనటువంటి నిదర్శనం. అదేవిధంగా దీన్ని చూస్తే వైసీపీకి వచ్చే సీట్ల సంఖ్యను వేళ్ల మీద లెక్క పెట్టుకోవడానికి కూడా సరిపోయాం. ఆ పరిస్థితి ఏర్పడబోతా ఉంది. రోజు రోజుకి ట్రెండ్ మారుతాం. కోడ్ వచ్చిన మరుసటి రోజు చూశారు ప్రజలు ఎలా స్పందిస్తారనేటువంటిది నిన్న మీటింగ్ తోటి అర్థమైంది. ఇక రోజు రోజుకి ఇంకా నామినేషన్ నెల ఉంది ఈ రోజు నుంచి. ఈ నెలలో అనూహ్యమైనటువంటి మార్పులు జరగబోతాయి రాష్ట్రంలో. తెలంగాణలో ఏ విధంగా కోడ్ వచ్చిన తర్వాత మార్పు వచ్చిందో ఆంధ్రప్రదేశ్లో కూడా రోజు రోజుకి అనూహ్యమైనటువంటి మార్పులు, పరిణామాలు. నామినేషన్ టైం ఏప్రిల్ పద్దెనిమిది వచ్చే నాటికి వన్ సైడ్ ఎలక్షన్ జరగబోయే పరిస్థితులు రాబోతా ఉన్నాయి. అదేవిధంగా మోడీ గారు కూడా అనుకున్న సమయానికన్నా ముందు రావటం ప్రత్యేకంగా అభినందించారు. ఏ హెలికాప్టర్లో వస్తూ చూస్తూనే, ఎందుకంటే వచ్చే జనం చూస్తే ఎటు చూసినా జనమే, ఒక కోటప్పకొండ తిరునాళ్ళలాగా ఉంది. ఆయన అందుకనే కోటప్పకొండ కూడా గుర్తు చేశాడు. ఆంజనేయ స్వామి, ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్ కూడా పక్కన ఉన్నట్టు ఒక చరిత్ర అది. నిన్న నేను మీటింగ్లో చెప్పాను, మీరు వినుంటారు. అదేవిధంగా చిలకలూరుపేట చూస్తున్నారు మీరు, ఎంతమందిని మారుస్తారో ఇంకా ఈ నెలలో. ఇప్పుడు ఎంతమందిని మార్చారో మీరు చూశారు, నేను చెప్పనక్కర్లా. ఆ విధమైనటువంటి పరిస్థితి చిలకలూరుపేటలో ఉంది. చంద్రబాబు గారి దగ్గర నుంచి నా కుమారుడు శరత్ వరకు ఎవరిని వదిలిపెట్టలా, పిల్లల్ని కూడా వదిలిపెట్టాల.
ఏ తప్పు చేయలేదు. మేమెందుకు భయపడాలి? భయపడాల్సిన అవసరం లేదు. మేము ప్రజల్లో ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి లాగా తాడేపల్లి ప్యాలెస్లో నాలుగు గోడల మధ్య లేము. ఓట్లేసిన ప్రజలను మోసం చేసి నాలుగు గోడల మధ్య ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. కనుక ఏంటంటే ఆశ్చర్యం ఏంటంటే ఒక టెర్రరిస్ట్ లాగా తిప్పారు ఆ రోజు. ఆశ్చర్యం, ఏ స్టేషన్లో ఉంచారో చెప్పరు. ఏముందని, ఏం తప్పు చేశామో? ఏ తప్పు చేయలేదు, ఏ సంబంధం లేదు. కేవలం పొలిటికల్ కక్ష సాధింపు స్పష్టంగా కనపడింది. పిల్లల్ని కూడా వదిలిపెట్టల. చంద్రబాబు గారి దగ్గర నుంచి ఎంతమంది నాయకులు మన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు తప్పకుండా మూల్యం చెల్లించుకుంటాడు జగన్మోహన్ రెడ్డి. స్పష్టంగా చెప్పింది. కస్టడీ కూడా ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలి? మీకు ఏముందని ఇక్కడ గవర్నమెంట్కి అసలు ఏ సంబంధం ఉంది? ఏ తప్పు చేయలేదు, ఎందుకు మీకు కస్టడీకి ఇవ్వాలని మాట్లాడితే ఏమైంది? కోర్టులో ప్రభుత్వం సిగ్గుపడాలి. అదేవిధంగా ప్రజల మద్దతు, ప్రజాక్షేత్రంలో ప్రజలను కంటికి రెప్పలాప చూసుకొని ప్రజల మద్దతు పొందాలి. కానీ జగన్మోహన్ రెడ్డి లాగా ప్రతిపక్షంపై అక్రమ కేసులు పెట్టో నిర్వీర్యం చేయాలనుకుంటే అది వీరుడి లక్షణం కాదు. అది అది వీరుడి లక్షణం కాదు. అదేవిధంగా అది ఎవరు చేస్తారో? పిరికివాడు చేసేది లక్షణాలే. జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సింది కూడా ఏంటంటే, బంతిని గోడకి ఎంత వేగంగా కొడితే అంతే వేగంగా తిరిగి కొడుతుంది, అంతే వేగంగా వెనక్కి వస్తుంది. వస్తారా రాదా? అది ఆ సిద్ధాంతం జగన్కు తెలియకపోవడం పాపం అనమాట. అది తెలిస్తే ఇవన్నీ చేయడు. వాళ్ళ తండ్రి చేయలే ఇట్లాంటి దుర్మార్గాలు. వాళ్ళ తండ్రి ఇట్లాంటి దుర్మార్గాలు చేయలే. క్షేత్రస్థాయిలో ఉండొచ్చాడు కాబట్టి ఇలాంటి దుర్మార్గాలు చేయలే. కనుక ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి తప్పకుండా ప్రజాకోర్టులో రోజు రోజుకి అనూహ్యమైనటువంటి పరిణామాలు, అనూహ్యమైనటువంటి మార్పులు, ప్రజలు మొత్తం రోడ్డెక్కుతారు. ఇక్కడ ఎగ్జాంపుల్, నేను చలో చిలకలూరిపేట బహిరంగ సభ బొప్పూడి, రోజు రోజుకు రోడ్డు ఎక్కేస్తారు. భయం పోయింది. నిన్న ఏంటి చిలకలూరుపేటలో స్వచ్ఛందంగా వచ్చేసారు. నాకు తెలిసి లక్ష వచ్చుంటారని అంటున్నారు మనవాళ్ళు. మొత్తం వచ్చేసారు, పార్టీలు చూడాల.
మన నియోజకవర్గం.
చిలకలూరుపేట నియోజకవర్గం అట్లే అన్ని నియోజకవర్గాలు వచ్చాయి. అంచనాలకు మించి అన్ని నియోజకవర్గాలు మేము వాహనాలు పెట్టినా పెట్టకపోయినా స్వచ్ఛందంగా వచ్చారు. మేము పెట్టగలిసిన వరకు పెట్టాం, మర్చిపోయాను. బస్సులు, స్కూళ్ళు, యాజమాన్యాలను నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా. అడిగిన వాళ్ళందరూ బస్సులు పంపారు. పాపం వాళ్ళకి ఎన్ని ఉంటే అన్ని బస్సులు ఇచ్చారు. ప్రత్యేకించి స్కూల్ కావచ్చు, కాలేజీ కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజీ కావచ్చు, యాజమాన్యాలందరినీ నేను పేరు పేరున అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే బస్సులు అన్ని ఇచ్చారు. మూడు వందల బస్సులు చిలకలూరుపేటకి ఇచ్చారు. ట్రాక్టర్లు, రైతులు ఎన్ని ట్రాక్టర్లు ఉంటే అన్ని ట్రాక్టర్లు రోడ్డు ఎక్కినాయి నిన్న. రైతాంగం మొత్తం గ్రామాల్లో ఎన్ని ట్రాక్టర్లు ఉంటే అన్ని ట్రాక్టర్లు, ఎన్ని టూ వీలర్స్ ఉంటే ఇరవై వేల టూ వీలర్స్ చిలకలూరుపేట వచ్చినాయి అనేటువంటిది నేను అంచనా. ఓన్లీ చిలకలూరుపేట.
ఎన్ని టూ వీలర్స్ ఉంటే అన్ని టూ వీలర్స్ వచ్చారు, ట్రాక్టర్లు అట్నే వచ్చారు. స్కూల్ యాజమాన్యాలు మన లిమిట్ కాదు, పాపం పక్క లిమిట్లో వాళ్ళు కూడా ఇచ్చారు, నా టార్గెట్ ఎక్కువ ఉందనగానే. నేను ఆ- ఆ యాజమాన్యాలు అందరినీ నేను పేరు పేరున అభినందిస్తా ఉన్నాను. స్కూల్ యాజమాన్యాలు, కాలేజీ యాజమాన్యాలు, ఇంజనీరింగ్ కాలేజీ యాజమాన్యాలు అందరినీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఫైనల్గా సభ చలో చిలకలూరుపేట ఒక చరిత్ర సృష్టించాము. ఇది భవిష్యత్తులో కూడా ఇది ఒక చరిత్రలో లిఖించబడుతుంది. చలో చిలకలూరుపేట ఎన్డీఏ చరిత్రలో కావచ్చు, దక్షిణాదిలో అతిపెద్ద సభ అని చెప్తున్నారు. నేను చెప్పటం బీజేపీ వాళ్ళు కూడా దక్షిణాదిలో అతిపెద్ద సభ ఇదేనని చెప్తున్నారు బీజేపీ వాళ్ళు. అందరి నోట ఇదే వస్తుంది. ఆ- అంచనాలకు మించింది సభ. మీరు కూడా ఊహించి ఉండరు ఇంతమంది వస్తారని. ఆ విధంగా సభ విజయవంతమైంది. అందరికీ పేరు పేరున అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.